నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఎనభై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల పదకొండు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల నూట పది ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల రెండు వందల ఇరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఐదు దినార్ల మూడు వందల ముప్పై ఫిల్సు అయితే మనం చెల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై దినార్ల నాలుగు వందల నలభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఐదు దినార్ల ఐదు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఒక్క దినారు వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఇరవై ఒక్క పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఎనభై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపడే ఈ వీడియోలు దక్కలొద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్